ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, ఇది ఎవరి స్వేచ్ఛపై ప్రశ్న కూడా కాదు. మన సనాతన ధర్మం మనకు ఎలా జీవించమని చెప్పింది, స్త్రీని ఎలా గౌరవించమని చెప్పింది, అది ఒక్కసారి గుర్తు చేసుకునే ప్రయత్నం మాత్రమే. మన సనాతన ధర్మంలో స్త్రీని ఎప్పుడూ కూడా బలహీనంగా చూడమని చెప్పలేదు. మన సనాతన ధర్మం స్త్రీని తక్కువ చేసి చూడమని ఎప్పుడూ చెప్పలేదు. స్త్రీని శక్తి స్వరూపంగా భావించమని మన సనాతన ధర్మం మనకు నేర్పించింది. స్త్రీని గృహలక్ష్మిగా పూజించమని మన సనాతన ధర్మం మనకు చెప్పింది. స్త్రీని సంస్కృతికి ప్రాణంగా భావించమని మన సనాతన ధర్మం మనకు నేర్పించింది. అందుకే మన సనాతన ధర్మం స్త్రీకి వేషధారణ కూడా ఒక బాధ్యతగా అప్పగించింది. అలంకారం కోసం కాదు, ఆత్మ గౌరవం కోసం. ఇది ఆంక్ష కాదు. మన సంస్కృతి స్త్రీని గౌరవంతో చూడాలని చెప్తుంది. బట్టలు శరీరాన్ని కప్పితే శీలం ఆత్మను అలంకరిస్తుంది. సనాతన ధర్మం చెప్పేదే ఇది. మహిళా అందము ఆమె సంస్కారంలో దాగి ఉంటుంది. ద్వాపర యుగంలో ఒక స్త్రీ వస్త్రాన్ని లాగినందుకే ధర్మయుద్ధం జరిగింది. కొన్ని లక్షల మంది మరణానికి కారణమైంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు అని చెప్పిన భారతదేశ గడ్డ మీద నేడు స్వేచ్ఛ పేరుతో విచక్షణ కోల్పోతుంటే మనందరి గుండెలు తరుక్కుపోతున్నాయి. ఒక్కసారి మన అంతరాత్మను పరిశీలించుకుందాం, ప్రశ్నించుకుందాం. ఆనాడు సీతమ్మ తల్లి పాతివ్రత్యము, ఆమె కట్టులో ఉన్న తేజస్సు చూసి రావణాసురుడే భయంతో గజగజ వణికిపోయాడు. ఓటమిని అంగీకరించి శ్రీమూర్తి ముందు తల వంచాడు. అడవిలో ఉన్న, లంకలో ఉన్న ఆ మహాసాధ్వి కట్టుకున్న వస్త్రమే ఆమెకు శ్రీరామ రక్షగా నిలిచింది. ఆ తల్లి వారసత్వం మనది కాదా? సీతమ్మ తల్లి మన అమ్మ కాదా? మన సనాతన ధర్మం నేర్పించింది ఇదేనా? అన్నింటికంటే హృదయాన్ని బాధ పెట్టే విషయం ఏమిటంటే, మాతృదేవోభవ అని మొక్కే మనం ఈరోజు కొన్ని కొన్ని దృశ్యాన్ని తలుచుకుంటేనే ప్రాణం పోయినంత పని అవుతుంది కదా. సోదరి మనులారా, స్త్రీకి వస్త్రధారణ ఒక ఆభరణం. పూజించబడే స్త్రీలు శక్తి స్వరూపిణులు. విలువలు మన చేతుల్లోనే ఉంటాయి. సంస్కారాన్ని కాపాడుకుంటేనే మనిషి అవుతారు. దయచేసి అర్థం చేసుకోండి. మన భారతీయ సంస్కృతి రోధిస్తుంది. యుద్ధం చేయాల్సింది చెప్పే వాళ్ళ మీద కాదు, మనలోని అజ్ఞానం మీద. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. సనాతన ధర్మం మనకిదే నేర్పించింది. ఇది నా ఆదేశం కాదు, ఇది నా ఆవేదన, ఇది నా విమర్శ అస్సలే కాదు, ఇది నా విన్నపం. మన సంస్కృతి ఇంకా బ్రతికే ఉంది అని చెప్పే ప్రయత్నం మాత్రమే. కాలం మారిందంటారు, కానీ మన విలువలు ఎందుకు చనిపోతున్నాయి? ఈ కథ స్త్రీ వ్యక్తిత్వం గురించి అసలే కాదు, మన మనస్సాక్షి గురించి. సనాతన ధర్మం స్త్రీని దాచమని చెప్పలేదు, ఆమెను దేవతలా నిలబెట్టమని చెప్పింది. అందుకే భారతీయ మహిళల అందం ఆమె సంస్కారంలో దాగి ఉంది. అలంకారాలు కూడా అర్థం కలిగినవే. బొట్టు ఆజ్ఞాచక్రానికి గుర్తు, కుంకుమ శుభశక్తికి సంకేతం, మంగళసూత్రం ధర్మబద్ధమైన జీవితానికి సంకేతం, గాజులు సౌభాగ్య లక్షణం. ఇవి ఫ్యాషన్ కాదు, పవిత్రతకు గుర్తులు. సనాతన ధర్మంలో వేషధారణ అంటే ఫ్యాషన్ కాదు, అది ఆత్మాభిమానము, అది సంస్కారము, అది శక్తి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఒకవేళ ఎవరి మనసుకైనా బాధ కలిగించి ఉంటే నన్ను మనస్ఫూర్తిగా మన్నించండి. నాకు ఎవరి మీద శత్రుత్వము లేదు, ఎవరి మీద కోపము లేదు. కానీ కొందరు మూర్ఖులు సీతమ్మ తల్లిని, ద్రౌపది దేవిని తమకు నచ్చినట్లుగా దుర్భాషలాడుతూ మాట్లాడుతుంటే అది నాకు చాలా బాధగా అనిపించింది. అందుకే నేను ఈ వీడియో చేశాను. మీ మనసుకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చకపోతే వెంటనే డిలీట్ చేయమంటే డిలీట్ చేస్తాను. అంతేగాని మిమ్మల్ని కించపరచడము, మిమ్మల్ని అగౌరవపరచడము ముందు నాకే మనశ్శాంతినివ్వదు. ప్రతి స్త్రీ తల్లితో సమానంగా చూస్తాను. మాతృదేవోభవ. జై హింద్, జై సనాతన ధర్మం. హరే కృష్ణ, ఓం నమ శివాయ. మీకు ఈ వీడియో నచ్చితే మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి మరి.